గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ UNUPA మరియు FFCI ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఉండి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం, ఉచితంగా ఖరీదైన మందులు ఇవ్వడం శుభాభినందనమని FFCI పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు స్టాన్లీ థామస్ అన్నారు. అనంతరం మాట్లాడుతూ బైబిల్లో ఉన్న రీతిగా ప్రజలకు సేవ చేస్తున్నామని, ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నిత్యం తమ సంస్థ ప్రార్థిస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాబత్తుల సుబ్బారావు, నియోజకవర్గ స్థాయి పాస్టర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఉండి నియోజకవర్గంలో అత్యంత మేలుకరముగా మరి ప్రజలందరికీ ఆశీర్వాదకరముగా ఈరోజు ఉండిలో ఉన్నటువంటి సేవకుల బృందం ఈ గొప్ప ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ని నిర్వహిస్తున్నందుకు పశ్చిమ గోదావరి జిల్లా FFCI protection president గా సేవకులందరినీ అభినందిస్తున్నాను. నిజం చాలా సంతోషం. ఈ రోజున మరి వారి కొరకు మేము నిత్యము ప్రార్థనలు చేయడమే కాకుండా క్రీస్తు ప్రేమను ఏదైతే మాకు సెలవిచ్చిందో మా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్, దాన్ని అక్షరాల జరిగిస్తూ క్రియారూపకంగా కూడా ఈ రోజున సేవకులైనటువంటి మేమందరం ఇక్కడ మరి అనేక మంది పేదలకు ఉచితముగా చాలా ఖరీదైనటువంటి వైద్యాన్ని భీమవరం వినాయక హాస్పిటల్స్ యొక్క యాజమాన్యం ద్వారా జరిగిస్తూ ఉన్నాం. ఈరోజు స్త్రీలకు సంబంధించిన అలాగే పురుష